అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి నువ్వు చకోడీలు అనమాట. చాలా సింపుల్గా ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అంతేకాదు మనం ఇలా ఇంట్లో చేసి పెడుతూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, చాలా చాలా రుచిగా ఉంటాయి నువ్వు చకోడీలు అనేవి. అందరూ బయట కొనుక్కొచ్చుకొని తింటూ ఉంటారు. అలా కాకుండా సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కంపల్సరీగా నా వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది పొడి బియ్య పిండి అనమాట. నేను అర కేజీ తీసుకున్నాను, మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి మనం చిన్నులపాయలు పొట్టు వలుసుకుని ఒక 20 దాకా వేసుకోండి. అలానే జీలకర్ర అనమాట ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వీటిలో కొంచెం నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం బియ్యం పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు తీసుకోండి. కొద్దిగా వాము వేసుకోండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, చిన్నులపాయలు జీలకర్ర మిక్సీ పట్టుకున్నది కూడా వేసుకోండి. దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోండి, చూసుకొని వేసుకోండి. అలానే కారం వేసుకోండి, మీరు ఎంత తినగలుగుతారంత. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను. ముడి కారం అండి, మసాలా కలిపిన కారం కాదు, ముడి కారం అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుదాం పిండికి పట్టేటట్టు. ఇలా మొత్తం కలపండి. ఫస్ట్ ముందే నీళ్ళు వేయకండి. ఇప్పుడు దీంట్లో గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మనం కలుపుకోవాలి. చల్ల నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు వేసుకొని బాగా కలపాలి ముద్దలాగా. కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుందాం. ఒకసారి గంటితో కలపండి, తర్వాత చేతితో కలపండి. కొంచెం వేడిగా ఉందనుకో నీళ్ళు మళ్ళీ చేయి కాలుతుంది. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసి కలిపినాక మొత్తం ఇలా ముద్ద చేసుకోవాలి. చూసారు కదా, పిండి అంతా ఇలా కలుపుకోవాలి, ఇంత సాఫ్ట్గా ఉండాలి. చూడండి ఇలా. ఇప్పుడు మనం ఇలాంటి స్టీల్ గిద్ద ఉంటుంది కదా, ఇలా స్టార్ ఉన్నది దీంట్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఈ పిండి ముద్ద పెట్టుకుందాం. కొంచెం వెల్తిగా ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా మూత క్యాప్ పెట్టేసుకొని మనం జంతిక ఒత్తుకోవాలి, చకోడీ ఒత్తుకోవాలి. చూసారు కదా, ఎక్కువ రౌండ్లు వేసుకోకుండా ఇలా ఒక్కొక్క రౌండ్ వేసుకోండి, సరిపోతుంది. బాగా వస్తుంది అనమాట చకోడీ అనేది, క్రిస్పీగా కరకరలాడుతూ.
చేత్తో తీసుకొని నూనెలో వేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుందాం. చూసారు కదా, మనం అన్నీ ఇలా చిన్న చిన్నగా రెడీ చేసుకున్నాం. చిన్నవి పెద్దవి అని ఏం లేదండి, మీ ఇష్టం అలా అయినా రెడీ చేసుకోండి. నువ్వుల చకోడీలు అంటే మామూలుగా ఇలా ఉంటాయి కదా, ఇలా. కానీ మనకి మీకు ఈజీగా ఉండటం కోసమని జంతికల గిద్దలో వేసి ఇలా చూపించాను అనమాట. లేదు ఇలా కావాలనుకో చేత్తో మనం పాముకోవాలి. చూసారు కదా, ఈ పిండి తీసుకొని ఇలా, లేదంటే ఈ బండను నేను నీట్గా కడిగి తుడిచాను అనమాట. ఇలా మనం ఇలా పొడవుగా చేసుకోవాలి. ముందు మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా ఇలా రెడీ చేసుకోవాలి. ఇదైతే కొంచెం లేట్ అనేసి మీకు అలా చూపించాను. లేదు మాకు ఇలానే కావాలన్నా మీరు ఇలా చక్కగా ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఇలా పాముకోవాలి ముందు. నువ్వుల చకోడీలు అనేవి చాలా సన్నగా ఉంటాయి కదా, ఇలా మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు అయినాక ఇలా మడుచుకోవటమే. చూసారు కదా, ఇలా ఇవన్నమాట మనం బయట కొనుక్కునే నువ్వుల చకోడీలు. చూసారు కదా, మీకు ఇలా అంటే కొంచెం లేట్ ప్రాసెస్ అని నేను అలా చూపించాను. మీకు ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోండి. ఇప్పుడు నూనె వేడి చేసుకొని నూనెలో వేసుకుందాం. మనం నూనె పెట్టుకున్నాం స్టవ్ మీద. నూనె కాగిందని చూసుకుందాం. చూసారు కదా, నూనె కాగింది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాం. మంటని మీడియంలోకి తీసుకోండి. వేరుశనగ నూనె కాబట్టి పొంగుతుంది, కొంచెం జాగ్రత్తగా వండుకోవాలి వేరుశనగ నూనె అయినప్పుడు. ఇవన్నీ కూడా ఇలా వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. చూసారు కదా, చక్కగా వేగిపోతున్నాయి. రెండు వైపులా తిప్పుకుంటూ వేపుకుందాం. ఎప్పుడైనా వేరుశనగ నూనె బాండి నిండుగా పోసుకోకండి. నేను ఇందాక నిండుగా పోసేలేక చాలా ఎక్కువ పొంగిపోయింది. కొంచెం తక్కువే పోసుకోండి. ఇది ఈజీ మెథడ్లో చేసి చూస్తున్నాను అనమాట మీకు. లేదంటే అవి చేత్తో అచ్చం ఆ చకోడీలాగే ఉండాలి అంటే మనం చేత్తో రుద్దుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటి రుద్దుకోవచ్చు, ఒక్కొక్కటి వేసుకోవచ్చు మనం ఇలా గిద్దలతో. మనం కాల్చేదాన్ని బట్టే చకోడీ క్రిస్పీతనం కానీ రుచిగానే ఉంటుందండి. మీడియం మంటలో పెట్టి వేపుకోండి, అప్పుడే చాలా బాగుంటాయి. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు మనం బయటకు తీసుకుందాం వీటిని. ఏంలా మనం ఇలా అనేటప్పుడు గలగలలాడతాయి అనమాట, అంతే మనకు తెలిసిపోతుంది వేగిపోయినాయి అని. ఇప్పుడు మనం షాపుల్లో ఎలా ఉంటాయో అలా చేసాం కదా, ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇవంటే కొంచెం లేట్ అండి, అందుకోసమనే నేను ముందు మీకు అలా గిద్దలతో వేసి చూపించాను.
మంట తగ్గించుకొని వేయించుకోండి, అప్పుడు చక్కగా వేగిపోతాయి. లోపల బయట అంతా కూడా వేగి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయినాయి చకోడీలు, నువ్వు చకోడీలు. చూడండి ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు వీటిని కూడా బయటకు తీసుకుందాం. ఇంకా ఉన్న పిండి అంతా కూడా ఇలా వేయించుకుందాం. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుందాం. చూసారు కదా, అయిపోయినాయి మన నువ్వు చకోడీలు. చాలా సింపుల్గా చూపించాను మీకు. మీరు కావాలంటే చేత్తో అంటే కష్టమని ఇలా చూపించాను అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా. మీకు చకోడీ ఇలా కావాలంటే ఇలా చేత్తో రుద్దుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. చాలా సింపుల్గా అయిపోతాయండి. ఇవి చేసి పెట్టామనుకో మనకి పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు కాలేజీ నుంచి అయినా స్కూల్ నుంచి అయినా ఇవి ఇచ్చేసేయచ్చు. చాలా రుచిగా ఉంటాయి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.